iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను ఉదయశ్రీ. ఇప్పుడు మనతో త్రివన గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు శ్రీమతి డాక్టర్ హరిత గోగినేని గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే శ్రీ.
బాగున్నారా? ఇవాళ మనము రాజకీయ నాయకులు మాట్లాడుతున్న మాటల గురించి మాట్లాడుకుందాము. అంటే ఇంతకుముందు రాజ్యాలు ఉండేవి, రాజులు పాలించేవాళ్ళు. వాళ్ళు ఆ, అంటే పాలన గురించి పక్కన పెడితే ఎవరినైనా ఏమైనా అనాలనుకున్నా ఒక చమత్కరించి ఇండైరెక్ట్గా నొప్పించక తానొప్పక అన్నట్టుగా వాళ్ళ మ- భాష ఉండేది మనము హిస్టరీలో చూసుకుంటే.
అవును.
కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు ఆ, మరీ చీప్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అసలు ఒకరినొకరు వాడు వీడు అది ఇది అని ఆడవాళ్ళైతే అలా తిట్టుకుంటున్నారు, మగవాళ్ళైతే నువ్వేంటి అంటే వాళ్ళ అపియరెన్స్ని బట్ కూడా అంటే అంత వ్యవ వ్యక్తిగతంగా తిట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడే ఇలాంటి పరిస్థితి ఉంటే ఒక ఐదేళ్లు దాటితే ఏంటి, ఇప్పుడు పెరుగుతున్న యువత నెక్స్ట్ వాళ్ళకి ఏం మార్గ దిశానిర్దేశం చేస్తున్నారు అనిపిస్తోంది. ఏంటి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
ఆ, అంటే మేబీ జనరేషన్స్ ఇదొక అలా మాట్లాడితే జనాలు వింటారు, వీడియోస్ రీచ్ అవుతాయి అని కూడా కావచ్చు. బట్ కానీ వాళ్ళు ఒక్కొక్క విషయం అర్థం కావట్లేదు అంటే ఎవరికైతే ఆ ఆడియన్స్ అంటే ప్రేక్షకులు అంటాం చూసేవాళ్ళని, వాళ్ళకి ఓటర్స్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. వీడియోలు చూసే వాళ్ళు ఎప్పుడు ప్రేక్షకులు అవుతారు తప్ప వాళ్ళ మాటలకి రియాక్ట్ అయ్యే వాళ్ళు, నిజంగా ఓటేసే వాళ్ళు ఓటర్స్.
హ్మ్.
ఎప్పుడూ కూడా ఈ ఎంటర్టైన్మెంట్ అయ్యే వాళ్ళు ఎప్పుడు ఓటర్స్ అవ్వరు.
హ్మ్.
ఇది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఓటర్స్ ఎప్పుడు చాలా స్మార్ట్గా ఉంటారు, అందరినీ చూస్తారు వాళ్ళు, చివరికి వాళ్ళకి ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు.
హ్మ్.
కాబట్టి పదజాలంతో ఎంటర్టైన్మెంట్ చెయ్యాలి అనే ఒక కల్చర్లోంచి బయటికి రావాలి అంటే నువ్వు అన్నట్లు ఇప్పుడు ఎలా ఉంది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఎప్పుడైతే ప్రజెంట్ జనరేషన్ వస్తుందో లేదా జస్ట్ బిఫోర్ జనరేషన్ ఎప్పుడైతే రాజకీయాల్లోకి వస్తారో డెఫినెట్గా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడే వాళ్ళు చూస్తే డెఫినెట్గా ఎయిటీస్ ముందే వాళ్ళు ఉంటారు తప్ప ఎయిటీస్ తర్వాత వాళ్ళు ఉండరు.
హ్మ్.
సో ఎయిటీస్ నుంచి నీకు ఆల్మోస్ట్ భాష అనేది చాలా వరకు కూడా నీకు ఫిల్టర్ అయిపోయి ఉంటుందమ్మా.
హ్మ్.
నైంటీస్ వచ్చేసరికి ఇంకా అయిపోయి ఉంటుంది.
హ్మ్.
సో టూ థౌజండ్ వచ్చేసరికి ఇంకా అయిపోయి ఉంటుంది. మేబీ వాళ్ళు చూస్తానికి చాలా ఫ్యాషన్గా ఉండి వేరే వేరేగా చాలా హుషారు ఉండొచ్చేమో తప్ప, బట్ కొన్ని విషయాల్లో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ని నేను చాలా విషయాల్లో సపోర్ట్ చేస్తా, కొన్ని విషయాల్లో మార్చుకోమని చెప్తా. ఇది ఓన్లీ because old ఇంకా ఓల్డ్ ట్రెడిషన్లో బిఫోర్ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడితే నలుగురు చూస్తారు, వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు, నవ్వుతారు అనుకుంటున్నారు. కరెక్టే, కానీ నవ్విన వాళ్ళు ఓట్లేస్తారు అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు ఆ మెచ్యూరిటీ లెవెల్కి రావాలి.
సో, అది ప్రాబ్లం మేజర్గా.
ఓకే. ఇప్పుడు యూత్కి అంటే ఓన్లీ రాజకీయ నాయకులు రాజకీయాలు చేయడమే కాదు, వాళ్ళు ఏదైనా మాట్లాడితే నెక్స్ట్ వాళ్ళు యూత్ అంతా కూడా మోటివేట్ అవుతారు, ఇన్స్పైర్ అవుతారు, అంటే తీసుకుంటారు. ఈవెన్ రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ జనరేషన్ మొత్తం కూడా వాటిని తీసుకుంటారు. సో మాట్లాడే మాట విషయంలో వాళ్ళు యువతకి ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ బాధ్యత ఏంటి?
వాస్తవంగా చెప్పాలి అంటే అలా మాట్లాడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కూడా అలా మాట్లాడకూడదు. ఒక కెమెరా ముందు కానీ, కెమెరా పక్కన కానీ ఒక మనిషిని దూషించే హక్కు కానీ, ఒక మనిషిని బాధించే హక్కు కానీ ఈ ప్రపంచంలో ఏ మానవులకి లేదు. ఇది ఇదే నేను చెప్తా, అది చాలా పెద్ద క్రైమ్. దూషించటం అనేది క్రైమ్ నా దృష్టిలో. ఎందుకంటే మానసికంగా ఎదుటి వాళ్ళని బాధ పెడుతున్నాము అంటే అది క్రైమే. శారీరకంగా బాధ పెడితేనే కాదు క్రైమ్, మానసికంగా బాధ పెట్టినా కూడా క్రైమే. ఇంకా శరీరం గాయం అన్నా ఒక మందు బిళ్ళతోనో ఒక ఏదైనా మందు రాసుకుంటేనో తగ్గిపోతుంది, కాలాంతరం అది మానిపోతుంది. బట్ కానీ మానసికంగా ఉండేది వాళ్ళకి ప్రతిరోజు గుర్తొస్తుంది, నన్ను అట్లా అన్నారు అట్లా అన్నారని చాలా బాధపడే వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఎమోషన్స్ తక్కువ ఉంటాయి, కొంతమందికి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, కొంతమందికి ఎమోషన్గా చాలా బలహీనంగా ఉంటారు. మాటలు పడక సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మన ప్రపంచంలో. కాబట్టి నేనేమంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరేషన్ పక్కన పెడితే మన ధర్మం ఏంటి, కర్మ అనేది ఏంటి? నిజంగా మనిషి అనేవాడికి ఎంతో కొంత కర్మ గురించి భయం ఉంటే ధర్మాన్ని పాటించండి. ఒకళ్ళని ఎంటర్టైన్ చేయటానికో, మనం ఫేమస్ అవ్వటానికో, మన పైశాచికత్వం అనుకో ఎదుటి వాళ్ళని దూషించొద్దు. ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే దూషించొద్దు. మంచి చెడు పక్కన పెట్టేద్దాం, అసలు ఒకళ్ళని దూషించే హక్కు మనకి లేదు. ఇంకా నేర్చుకోవటం అంటారా నాన్న, అది ఇండివిజువల్గా ఉండేదాన్ని బట్టి ఉంటుంది. నువ్వు అన్నట్లు సెలబ్రిటీ చేసే అన్నీ నేర్చుకోరు, రాజకీయ నాయకులందరూ చేసే అన్నీ నేర్చుకోరు. నువ్వు అన్నట్లు మేబీ వాళ్ళ ఫాలోవర్స్కి చిన్న ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, that could be short term ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండకపోవచ్చు. ఎందుకు అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఏజు, ఇమిటేట్ చేసే ఏజ్ దాటి వచ్చేస్తారు. కానీ ఈరోజు రేపు నీకు చిన్న పిల్లలు కూడా టీవీలు చూస్తూ ఉంటారు, నీకు మనకి ఇన్స్టాలు ఫేస్బుక్లు చూస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఒక వయసు వచ్చిన వాళ్ళకంటే కూడా చిన్న పిల్లల మీద చాలా ప్రభావం ఉంటుంది. అంతెందుకు, నీ కుటుంబంలో నీ పిల్లలు చూస్తే నువ్వు అలాంటి బూతులు మాట్లాడతారు, కొంతమంది చాలా కించపరిచి మాట్లాడతారు కదా. అంటే నీ ఇంట్లో నీ పిల్లలకి ఏం సమాధానం చెప్తున్నావు, ఏం సందేశం ఇస్తున్నావు, ఎలా పెంచుతున్నావు నెక్స్ట్ జనరేషన్ అని వాళ్ళ ఇంట్లోంచి చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి సమాజం గురించి ఎట్లాగో ఆలోచించే అంత జ్ఞానం లేదు. ఓకే, నేనేమంటున్నానంటే బూతులు తిడితేనో ఎదుటి వాడిని కించపరిస్తేనే గొప్ప రాజకీయ నాయకులు అవ్వరు. అలాంటప్పుడు మన చరిత్రలో కొంతమంది ఉన్నారు, అబ్దుల్ కలాం గారు కానీ, జయప్రకాష్ నారాయణ గారు కానీ, చాలామంది కూడా చాలా పద్ధతిగా మాట్లాడే గొప్ప వాళ్ళుగానే చిత్రీకరించారు. మేబీ కొంతమంది రాజకీయ నాయకులు ప్రొఫెషనల్‌గా సక్సెస్ అవ్వలేకపోవచ్చు. కానీ మంచి మనుషులుగా అయితే మిగిలారు కదా! అంతకు మించిన సక్సెస్ ఏంటి?
హ్మ్.
అంటే రాజకీయ నాయుడు నాయకుడు అయ్యి డబ్బులు తింటేనే సక్సెసా?
హ్మ్.
కాదు. ఈయన మంచి వాళ్ళు అని ఏదైతే ముద్రేసుకొని వాళ్ళకంటూ ఒక ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ ఉంటది కదా! అది కూడా గుడ్డే. సో మారాలి.
హ్మ్.
ఇది మారాలి అంటే యూత్ రావాలి పాలిటిక్స్‌లో.
కరెక్ట్. పోనీ రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు అంటే ఈ ఉ- ఇది దీని వెనకాల ఇంకా ఓట్లు చూసుకుంటూ ఉన్నారు. అది ఓకే. కానీ రాజకీయ నాయకులకి వత్తాసు పాడే అంటే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా వాళ్ళు తిడుతూ ఉంటే ఎంజాయ్ చేస్తూ కింద కమెంట్స్ పెడుతూ ఉంటారు. వీళ్ళు ఇంకా వా- రాజకీయ నాయకుల ఫాలోవర్స్ ఇంకా దూషించుకుంటారు. వాళ్ళని మించి వీళ్ళు ఒకరినొకరు తిట్టుకోవడం మరీ వల్గర్ లాంగ్వేజ్ అన్నమాట. సో ఆహ్, వీళ్ళు అసలు అంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఏం జరుగుతుంది? వాళ్ళలా మాట్లాడితే నెక్స్ట్ మా పిల్లలు ఏం నేర్చుకుంటారు? అండ్ ఒకరిని నొప్పించేటప్పుడు ఆ పెయిన్ నాకైతే అది ఎంత బాధ ఉంటుంది అన్న ఫీల్ వాళ్ళకి ఉండదా? లేకపోతే వాళ్ళు
ఇక్కడ మేజర్ ప్రాబ్లమ్ ఏంటంటే నాన్న, మొన్న మనం మాట్లాడుకున్న ఫ్యానిజం, వ్యక్తిగత పూజ, ఈ పద్ధతి మారాలి. ఇప్పుడున్న జనరేషన్‌లో కూడా వ్యక్తిగత పూజ అనేది మారలేదు. ఇప్పుడు ఒక మూవీ రిలీజ్ అవుతుంది, లేదా ఒక రాజకీయ నాయకుడు వస్తున్నాడు, ఒక క్రికెటరు. అంటే కొన్ని మూడు ఈ మూడు ఫీల్డ్స్ నువ్వు చూసుకుంటే క్రికెటర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీస్ అంటే మూవీ ఇండస్ట్రీలో కానీ ఫ్యానిజం అనేది పీక్స్‌లో ఉంటది.
హ్మ్.
పిచ్చి ఉంటదనమాట మన వాళ్ళకి.
హ్మ్.
నువ్వు ఇష్టపడి వాళ్ళని చూడటంలో తప్పే లేదు.
హ్మ్.
దాని నెక్స్ట్ లెవెల్‌కెళ్ళొద్దు.
హ్మ్.
అంటే నిన్ను కన్న తల్లిదండ్రుల బర్త్‌డేలు కూడా నువ్వు జరపవు. బట్ ఎవరిదన్నా ఫ్యానిజం అని చెప్పి వాళ్ళ కటౌట్లు పెట్టి చేస్తారు. ఏ నీ కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ? దీని మీద సినిమా కూడా తీశారు.
హ్మ్.
కానీ మారర్రా. మీరు అనుకుంటారు సినిమాలు చూస్తే జనాలు మారతారని.
హ్మ్. హ్మ్.
మరి వ్యక్తిగత పూజ కరెక్ట్ కాదు, ఫ్యానిజం కరెక్ట్ కాదని సినిమాలు తీశారు. మరి ఎందుకు మారలేదు?
హ్మ్.
నేనేం చెప్తున్నానంటే ఒకళ్ళని ఇష్టపడటం, అభిమానించటం తప్పులేదు.
హ్మ్.
మనం అభిమానించే వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు వెళ్ళి చూడండి, తప్పులేదు. మీకు పది టికెట్లు కొనాలనుకుంటే కొనండి, తప్పులేదు. వాళ్ళ బర్త్‌డేస్‌కి వెళ్ళి చారిటీ పనులు చేయండి, రక్తదానాలు ఇవి చేయండి, తప్పులేదు. అవి మంచిది సమాజానికి.
హ్మ్.
కానీ కటౌట్లుగా పెట్టి పాలాభిషేకాలు చేసి రక్తాలు చేసి ఇ- ఇదంతా ఇన్సేన్ అంటున్నా నేను. నీ కన్న తల్లిదండ్రులు చేసావా?
హ్మ్.
ప్రశ్నించుకో నిన్ను నువ్వు. నీ తోబుట్టులకు చేసావా?
హ్మ్.
నీతో పెరిగిన వాళ్ళకి చేసావా? వీళ్ళెవరికి చేయకుండా వాళ్ళకి ఎట్లా చేస్తావు? ఎవరు వాళ్ళు నీకు? కనీసం వాళ్ళకి తెలుస్తుందా నువ్వు చేసావని?
హుహు.
ఏంటి లాభం అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
హ్మ్.
సరే, నేనే చెప్తాను చాలాసార్లు, మీ సంతృప్తి పొందే విషయాలు ఏదైనా చెయ్యండి, ఒకటే జీవితం, సంతోషంగా ఉండండి అని నేను చెప్తున్నాను. కానీ పాజిటివ్ వేలో ఉండండి. పోనీ మీరు కట్అవుట్లు పెట్టడం వల్ల, పాలాభిషేకాలు చేయటం వల్ల కూడా ఎవరికీ నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఫ్యాన్ వార్స్ అని చెప్పి వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవటం తప్పు. నెగిటివిటీ వద్దు. పోనీ అలాంటి విషయాల్లోన్నా మానేసేయండి.
మీ అభిమానం, మీరు అభిమానించే వాళ్ళ కోసం మీరు పూజలు చేయాలనుకుంటున్నారు, బలులు ఇవ్వాలనుకుంటున్నారు, బాధ్యతగా ఉండాలనుకుంటున్నారు, ఉండండి, తప్పలేదు. కానీ వేరే వాళ్ళని బాధించేలాగా మాట్లాడకూడదు. ఎందుకంటే by end of the day మనం అందరం మనుషులం. మనం ఫ్యానిజమా లేదు అంటే ఇంకొకటా అనేది ఉండదు. కర్మకి ఒకటే రూలు. ఎప్పుడైతే ఒకళ్ళని నువ్వు బాధించావో నీ కర్మ ఏదైతే క్లాక్ ఉందో స్టార్ట్ అవుతుంది. దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క తర్వాత అది రివెంజ్ తీర్చుకోవటం మొదలు పెడుతుంది. సో మనకెందుకు ఇవన్నీ? మంచి మనుషులాగా బతుకుదాం, ఒకళ్ళని ఒకళ్ళు దూషించుకోవద్దు అంటున్నా నేను.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చేస్తారు కానీ మళ్ళీ ఆ స్టార్స్ అందరూ మంచిగా ఫ్రెండ్లీగా బాగానే ఉంటారు. వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోరో అర్థం కాదు.
ఇది చాలా క్లియర్ పిక్చర్, ఇది చాలా క్లియర్ పిక్చర్. ఈవెన్ నువ్వు అన్నావు కదా తల్లి, రాజకీయ నాయకులు కూడా అట్లాగంటే అభిమానిస్తారు కదా, అంటే పాపం వాళ్ళని కూడా ఏం అనలేము. ఏమవుతుందంటే ఈ రాజకీయ నాయకులు తప్పు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒకళ్ళు ఒక పార్టీ నాయకుడిని అభిమానిస్తున్నారు, ఒకళ్ళు ఒక్కొక్క పార్టీ నాయకుడిని అభిమానిస్తున్నారు. వీళ్ళు పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అటెన్షన్ తీసుకోవటానికి, మీడియాలో వీడియోస్ ట్రోలింగ్ అవ్వటానికి కొన్ని పదాలు అవి కొట్టి ఇవి కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తారు. అప్పుడేం చేస్తారు వాళ్ళు? వీళ్ళే హట్ అవుతారు కదా, ఆ నాయకుడిని అభిమానించే వాళ్ళరే మా నాయకుడిని తిడుతున్నారే అనే హట్ అయ్యి వీళ్ళు స్టార్ట్ చేస్తారు కమెంట్స్ కానీ ట్రోలింగ్స్ చేయటం కానీ. అవతల వాళ్ళు ఏం చేస్తారు, వాడు వాగాడు కదా, వాడు పాపాన వాడైపోతాడనో లేదా కుక్క మురిగిందనో వదిలేయకుండా మళ్ళీ దానికి తిరిగి కౌంటర్లు వేస్తూ వీళ్ళు తొడలు కొడతారు. అరే మా నాయకుడిని అన్నారే, అరే మీ నాయకుడు అన్నాకే వాళ్ళు అన్నారు కదా అని ఆలోచించే ఉద్దేశం వీళ్ళకు ఉండదు. మా నాయకుడినే అంటారా అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. నేను ఏమంటున్నానంటే మనకంటూ కొన్ని కుటుంబాలు ఉన్నాయి. నాయకుడికి ఎక్కడ సపోర్ట్ చేస్తారు? బయటకు వెళ్ళి కార్యక్రమాలు చేసేటప్పుడు సపోర్ట్ చేయండి, మంచి పనులు చేసేటప్పుడు సపోర్ట్ చేయండి, క్యాంపెయిన్ చేసేటప్పుడు సపోర్ట్ చేయండి, పంచేటప్పుడు సపోర్ట్ చేయండి, గెలిపించేటప్పుడు సపోర్ట్ చేయండి. కానీ ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవడానికి అవసరం లేదు. నిజమైన నాయకుడికి ఈ దూషణ స్వభావం అనేది ఉండాల్సిన అవసరం లేదు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు అబ్జర్వ్ చేయాల్సింది, వీళ్ళ ఎమోషన్స్ తో రాజకీయ నాయకులు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటే వీళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి ఇచ్చిన ప్రియారిటీ వీళ్ళకి ఇస్తారా?
ఎగ్జాక్ట్లీ, వితౌట్ ఎనీ డౌట్ నువ్వు చెప్పిన పాయింట్ వెరీ వ్యాలిడ్ నాన్న. అది వాళ్ళకి అర్థమయ్యేసరికి వాళ్ళ సగం జీవితం అయిపోతుంది. ఎప్పుడైతే అరే మనం మనకంటూ ఏముండదు అనేది వాళ్ళకి అర్థమయ్యేసరికి వాళ్ళ జీవితం అయిపోతుంది కదా, ఏముంటది?
అంతే.
సో అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే నిజమైన నాయకుడు ఎప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ని నెగిటివ్ టాక్తో రెచ్చగొట్టరు, నెగిటివ్ వేలో డ్రైవ్ చేయరు. ఇది అర్థం చేసుకోవాలి వీళ్ళు. నిజమైన నాయకుడు ఎప్పుడు కూడా మంచి మార్గాన్ని నిర్దేశిస్తాడు, మంచి మార్గంలో నడిపిస్తారు. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఏం చేయాలని ఆలోచిస్తాడు. అట్లా ఆలోచించినోడు నిజమైన నాయకుడు. ఎవరు చేస్తున్నారు? తన పక్కన ఉండి పిచ్చి కుక్కల్లాగా పనిచేసే ఎంతో మంది వాళ్ళకే వాళ్ళు ఏం పట్టించుకోరు, ఎటువంటి పదవులు ఇవ్వరు. అట్లాంటివి ఎన్నో ఉన్నాయి.
అలాంటప్పుడు ఎందుకు ఇంత ఇంత క్షోభ ఎందుకు? ఎందుకు బాధపడాలి?
హ్మ్.
ఎందుకు మనం కష్టపడాలి? ఆళ్ళ కోసం ఎందుకు దెబ్బలు తినాలి? ఎందుకు జైలుకెళ్ళాలి? ఎందుకు మాటలనుకోవాలి? ఎందుకు చెడు కర్మ తెచ్చుకోవాలి? ఒక్క నిమిషం గనక మనం ఆలోచిస్తే మనం చాలా మార్చొచ్చు. ఇది కేవలం ఒక ప్రెజెంట్ జనరేషన్‌తోనే అయితదని నేను నమ్ముకున్నా.
హ్మ్.
ఎయిటీస్ తర్వాత ఉన్న జనరేషన్ మాత్రమే ఇది మార్చగలరు.
హ్మ్.
చదువు ద్వారా గాని, కొన్ని ఏదైతే కొన్ని గోల్స్ పెట్టుకొని, ఎలాగ మనం ఐఏఎస్, ఐపీఎస్, డాక్టరో, పోలీసో, ఆహ్, ఇంజినీరో ఇట్లా అవ్వాలనుకుంటున్నామో, రాజకీయాల్లో కూడా రావాలనుకోవాలి.
హ్మ్.
కంపల్సరిగా ప్రెజెంట్ జనరేషన్ కూడా రాజకీయాల్లోకొస్తే, ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు, ఈ దుర్భాష రాజకీయాల్లోంచి మన ప్రభుత్వాన్ని బయటకు తీసుకొచ్చి, మంచి సమాజాన్ని మనం ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. ఇకపోతే యూట్యూబర్స్, ఇన్‌ఫ్లుయెన్సర్స్ వీళ్ళు గూడా అంతే. అసలు అంటే ఫేమ్ కోసమని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వాళ్ళు గూడా ఇదే లాంగ్వేజ్ మాట్లా ఆహ్, యూజ్ చేయడం జరుగుతోంది. అండ్ అవి చూస్తూ చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకొకరిని తిడుతూ ఉంటే వీళ్ళకి ఎక్కడ లేని సంతోషం, నవ్వు వస్తుంది. అసలు వాళ్ళనేమనాలి? వీళ్ళనేమనాలి?
అంటే ఇదే నాన్న ఫేమస్ అవ్వటానికి ఏదైనా ఓకే.
హ్మ్.
ఈరోజు రేపు. ఆ పిచ్చిలోంచి బయటికి రావాలి. ఈ డిజిటల్ మీడియా ఏదైతే మనకిప్పుడు నడుస్తుందో, మంచిగా మాట్లాడితే వినేవాళ్ళు ఎంతమందున్నారురా?
హ్మ్. హ్మ్.
పిచ్చిగా మా ఇప్పుడు మన వీడియో చూడు, మనం మంచిగా మాట్లాడతాము. మన వీడియోతో పిచ్చిగా మాట్లాడిన వీడియో కంపేర్ చెయి.
అసలు దానికి వేలల్లో వస్తాయి వ్యూస్. అట్లా పెరిగిపోతాయి.
కదా! అలా అని చెప్పి ఇప్పుడు నాకున్న త్రూ ఔట్ ఎక్కడ మనయి కొన్ని చాలా వీడియోస్ ఉండుంటాయిగా.
ఆ! హ్మ్.
అలా అని మనం ఎప్పుడన్నా తప్పుగా మాట్లాడామా?
హుహు.
అవసరం లేదు. వీడియోస్ కోసము, అంటే వ్యూస్ కోసమో, కామెంట్స్ కోసమో పిచ్చి పిచ్చిగా మాట్లాడి ట్రోల్ అవ్వటం కోసమో చేయొద్దు. అది కూడా బ్యాడ్ కర్మనే.
హ్మ్. హ్మ్.
మనం ఫేమస్ అవ్వటం కాదు ఇంపార్టెంటు. మనం చేసే పని వల్ల ఎవరికన్నా మంచి జరుగుతుందా? ఇది చూసుకోవాలి.
హ్మ్.
ఈవెన్ జనాలు కూడా ఏంటంటే క్యూరియాసిటీ.
హ్మ్.
ఆ థంబ్‌నెయిల్స్‌లో వచ్చే క్యూరియాసిటీ, లేదు అంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో వచ్చే క్యూరియాసిటీ, ఎదుటోళ్ళ లైఫ్‌లో వచ్చే క్యూరియాసిటీ కోసం పాకులాడుతున్నారు.
హ్మ్.
వ్యూవర్స్ అలా ఉన్నారు కాబట్టి కంటెంట్ క్రియేటర్స్ కూడా ఇలా ఉన్నారు నాన్న. సో, ఇక్కడ ఇద్దరిని మనం తప్పుపట్టాలి.
హ్మ్.
ఒకళ్ళని కాదు మనం తప్పుపట్టాల్సింది.
హ్మ్. కరెక్ట్.
అండ్ ఇంకొక ముఖ్య విక్ విషయం నువ్వు గుర్తించాల్సింది ఏంటంటేనమ్మా, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎవరైతే ఈ ఫ్యాన్ రిలేటెడ్ కమెంట్స్ కానీ, రాజకీయ నాయకుల కమెంట్స్ కానీ ఏవైతే ఇవి జరుగుతున్నాయో అన్నీ ఆర్గానిక్ ఉండవు తల్లి.
హ్మ్.
వీళ్ళ వీళ్ళ ఓన్‌కి సోషల్ మీడియా కంపెనీస్ ఉంటాయి.
అవును.
సో, వాళ్ళలోంచి కూడా నీకు ఇట్లాంటివి చాలా జరుగుతాయన్నమాట.
కరెక్ట్.
సో, ఇదంతా కూడా కొంతవరకు ఆర్గానిక్ ఉంటది. కానీ డెఫినిట్‌గా మనుషుల యొక్క మ మనోభావాలను దెబ్బతీయటానికి కానీ, మనుషులకున్న బలహీనతని వీళ్ళు వాడుకుంటున్నారు నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో, అప్పుడు ఇలాంటి వాళ్ళ యొక్క ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గి వాళ్ళు కూడా గ్రౌండ్ మీదకొచ్చి సామాన్యుల్లాగా బతుకుతారు. లేదు అంటే ఎప్పుడైతే బలహీనత ఉంది, ఫ్యానిజం వ్యక్తిగత పూజించేది ఉందో, వీళ్ళు దాన్ని మిస్‌యూజ్ చేసుకుంటూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఇకపోతే కామెంట్స్ పెట్టేవాళ్ళు కింద కామెంట్స్‌లో అసలు ఎంత వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారంటే, ఓకే. అది ఆహ్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది మన దగ్గర, మాట్లాడే వాక్ స్వేచ్ఛ అంటారు కదా! అది ఉంది, ఓకే. కానీ ఒకరిని తిట్టేటప్పుడు కొంతవరకు లిమిట్స్ ఉంటాయి. హద్దులు మీరి వాళ్ళు ఆహ్, తిట్టడము అనేది, అంటే చాలా వాళ్ళు నచ్చకపోతే పిచ్చి పిచ్చిగా కమెంట్స్ పెట్టడము అనేది ఎంతవరకు కరెక్ట్?
అసలు కరెక్టే కాదు తల్లి. నేనేమంటానంటే నీ కుటుంబంలో నువ్వు పుట్టినోళ్ళు, నీతో రక్తం పంచుకొని పుట్టినోళ్ళనే నువ్వు తిట్టే అధికారం లేదు. అలాంటిది బయట ఎవరినో తిట్టే అధికారం నీకెక్కడిది? నువ్వు బోపెడుతున్నావా? ఏం వాళ్ళని పోషిస్తున్నావా? ఎలా ఉంటది? నువ్వు పోషించే వాళ్ళని తిట్టే అధికారమే నీకు లేనప్పుడు, అలాంటప్పుడు బయట వాళ్ళని తిట్టే అధికారం ఎక్కడుంది?
హ్మ్.
సో, అసలు నీకు ఇంకో విషయం తెలుసా? ఒకవేళ నిన్ను నిన్నంటే ఎవరినైనా సరే కమెంట్స్‌లో గనక నా ఎవరైనా తిట్టుంటే వాళ్ళు సూ చేయొచ్చు, తెలుసా నీకు ఆ విషయం? నేను ఇంతకుముందు కూడా ఇదే మాట మాట్లాడా.
హ్మ్. హ్మ్.
It is illegal process. ఎవ్వరు కూడా ఎవరిని కూడా దుర్భాషలాడే స్వేచ్ఛ ఎవరికీ లేదు. నేనేమంటున్నానంటే, సరే ఒకళ్ళు మాట్లాడింది మీకు నచ్చలేదు.
హ్మ్.
మీరు దాని గురించి ఎక్స్‌ప్రెస్ చేయాలనుకుంటే మామూలుగా కూడా మామూలు మాటల్లో కూడా ఎక్స్‌ప్రెస్ చేయొచ్చు.
చెప్పొచ్చు.
నువ్వు మాట్లాడేది తప్పమ్మా, నువ్వు మాట్లాడేది ఆలోచన తప్పు, అట్లా కాదు ఇట్లాగని పాయింట్ చేయొచ్చు.
మాట్లాడింది తప్పు అని చెప్పు. ఆ!
ఏదైతే అబ్యూసివ్ లాంగ్వేజ్ ఉంటదో అది వాడకూడదు.
హ్మ్.
నార్మల్‌గా ఎక్స్‌ప్రెస్ చేసుకోవచ్చు, తప్పే లేదు.
హ్మ్.
ఎందుకంటే చాలా సార్లు వాళ్ళు కమెంట్స్ అంటే మొత్తం చూసే పెడతారు కదా! అంటే వాళ్ళ సమయాన్ని హెచ్చిస్తున్నప్పుడు వాళ్ళ ఫీడ్‌బ్యాకు, వాళ్ళ ఒపీనియను, వాళ్ళ సందేహాలు కమెంట్స్‌లో పెట్టడం ఎప్పుడూ తప్పే కాదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు ఏదన్నా ఎక్స్‌ప్రెస్ చేసుకోవాలనుకున్నా మనకి ప్రాపర్ లాంగ్వేజ్ ఉంది.
హ్మ్.
సో, ఎదుటి వాళ్ళని బూతులు తిట్టే అధికారం ఎవరికీ లేదు. అర్థం చేసుకోండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళుంటారు కదా!
హ్మ్.
అంటే వాళ్ళని కూడా గౌరవించట్లేదేమో మనకు తెలీదు గానీ, దయచేసి ఆడవాళ్ళని కాదు, మగవాళ్ళని కాదు, ఎవరిని కూడా బ్యాడ్ లాంగ్వేజ్ వాడొద్దు.
హ్మ్.
సో, మీరు చెప్పాలనుకుంది మంచిగా చెప్పండి. తప్పే లేదు. దయచేసి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక టార్గెట్ పెట్టుకోండి. బూతులు గాని, అబ్యూసివ్ లాంగ్వేజ్ మాట్లాడొద్దు అని ఎవరికి వాళ్ళు పెట్టుకోండి. ఇది కూడా యాక్చువల్‌గా నిజం చెప్పాలి అంటే నాన్న, బీయింగ్ అన్ ఆస్ట్రాలజర్ మాట్లాడాలి మళ్ళీ అంటే, కొన్ని గ్రహాల ప్రభావం వల్లే ఇలాగా చెడు భాష అనేది మాట్లాడతారు.
హ్మ్. హుహుహు.
సో, ఆ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది.
ఓకే.
కానీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదే మనం.
హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు మే అన్ని గ్రహాలే అంటారు కదా! మరి ఎలాగా మనిషి అంటే, ఇప్పుడు ఇలా మాట్లాడమని గ్రహం చెప్పినప్పుడు, లేదు అలా నేను మాట్లాడుకోకూడదు అని నన్ను నేను కంట్రోల్ చేసుకుంటే అదే నేను.
హ్మ్.
మిగతాది మొత్తం కూడా గ్రహాలే నడిపించేది.
హ్మ్.
కాబట్టి కంపల్సరీగా ఇప్పుడు అది నువ్వు వెళ్లి చెయ్యి, వాళ్ళని కొట్టు, వాళ్ళని చంపు, ఆ దొంగతనం చెయ్యి, ఇలాగా అలా మోసం చేయి అని చెప్తే కదా గ్రహాలు, చెడు గ్రహాలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ నిమిషం మనం కంట్రోల్ చేసుకొని, లేదు మనం మానవులం, మనం అలాంటి తప్పు చేయకూడదు, అది పాపం.
హ్మ్. హ్మ్.
ఈ నే- ఈ క్షణికావేశంతో చేయటం వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. మనం ఒకళ్ళని బాధించే హక్కు లేదు అని మనల్ని మనం నిరంతరం కనుక కంట్రోల్ చేసుకుంటే మనం అది ఓవర్కమ్ అవ్వగలం.
హ్మ్.
ఎప్పుడైతే చెడు గ్రహాలని మన యొక్క మేధస్సుతో, మన యొక్క ఓర్పుతో, సహనంతో, జ్ఞానంతో ఓవర్కమ్ అవుతామో మనకి నెక్స్ట్ లెవెల్లో బ్లెస్సింగ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, జీవితాలు మారిపోతాయి. కాబట్టి మనకి డెఫినెట్గా మైండ్ ఏం చెప్తుందో అది చేయమాకండి.
హ్మ్.
ఎందుకంటే మైండ్ ఎప్పుడూ కూడా అలా చేయి, ఇలా చేయి, వాళ్ళని తిట్టు, వీళ్ళని అది చేయి, ఇది చేయి అని చెప్తుంది. ఎందుకంటే అది గ్రహాల ప్రభావం, అందరికీ చెప్పదు. ఎవరికైతే చెప్తుందో వాళ్ళ గురించి చెప్తున్నా నేను.
హ్మ్.
దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటున్నా నేను. కాబట్టి కమెంట్స్‌లో కానీ, వీడియోస్‌లో కానీ ఎవ్వరిని దుర్భాషలు ఆడేదానికి కానీ, ఒకళ్ళని కించపరిచే మాటలు మాట్లాడేదానికి ఎవ్వరికీ అధికారం లేదు.
హ్మ్.
మీరు చెప్పాలనుకున్న పాయింట్ మీరు చెప్పాలనుకున్న పద్ధతిలో పదజాలం కరెక్ట్‌గా పెట్టుకొని చెప్పండి.
హ్మ్.
తప్పే లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి ఇందాక నువ్వు అడిగావు కదా తల్లి, భావ భావం వ్యక్తం చేసుకునే స్వేచ్ఛ గాని, మాట్లాడే స్వేచ్ఛ ఉంది. కానీ అది మంచిగా వాడదాం అంటున్నాను.
హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో వాళ్ళు చూడాలి, బయట ఇంట్లో వాళ్ళు చూడాలి, చిన్న చూడాలి, పెద్ద చూడాలి, ముసలి వాళ్ళు కూడా చూడాలి.
కరెక్ట్.
సో కాలం చూస్తుంది, నేచర్ చూస్తుంది, యూనివర్స్ చూస్తుంది. సో చెడొద్దు, మంచి మంచిని వెదజిల్లుదాం. మనం ఏదైతే చెడు ఉందో దాన్ని తగ్గించుకుంటే అవతల మనిషి బాధపడరు, చూసే వాళ్ళందరికి కూడా దాని నుంచి ఒక పాజిటివ్ వస్తుంది, మనకి చెడు రాదు.
సో మార్పు అనేది ఎక్కడ వస్తది? ఇక్కడ రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడుతూ ఉన్నారు, కింద కమెంట్ చేసే వాళ్ళు బూతులు మాట్లాడుతూ ఉన్నారు, ఇంట్లో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి మార్పు ఎప్పుడు వస్తది? ఎలా వస్తది? ఏంటి పరిస్థితి?
ప్రతి ఇండివిజువల్ నుంచి మార్పు రావాలి నాన్న. అంటే ఒక ఇండివిజువల్ ఎవరైతే ఒక్కళ్ళు మనం అంటే ప్రతి ఒక్కళ్ళు తనలోంచి మార్పు రావాలి. అప్పుడు తన అనేది మల్టిపుల్ అయితేనే మన.
హ్మ్.
అంటే ఒక మనిషి ఒకటే కదా, ఇద్దరు ముగ్గురు కలిస్తే కుటుంబం కదా, కొన్ని కుటుంబాలు కలిస్తే సమాజం. ఇందులోనే వృత్తి ఉంది, ప్రొఫెషన్స్.
హ్మ్.
రాజకీయం అనేది ఏదైతే ఫిలిం అనేది whatever it is profession, అది వృత్తి కింద వస్తుంది.
హ్మ్. కరెక్ట్.
సో మా మనిషి ధర్మాన్ని పాటించాలి. అది ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా రావాలి, వ్యక్తిగతంగా రావాలి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి వాళ్ళని మార్చుకోవాలి.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా కుటుంబం మారుతుంది, సమాజం మారుతుంది. ఆ సమాజంలోంచి ఆ వ్యక్తులే కదా రాజకీయ నాయకులైనా, మూవీ స్టార్స్ అయినా, ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి మార్పు అనేది మనలోంచి రావాలి, ప్రతి ఒక్కళ్ళలోంచి రావాలి. ఈరోజు నేను ఏం చేసినా చేయపోయినా ఎవరిని తిట్టొద్దు, చెడు మాటలు మాట్లాడొద్దు, ఈ పైశాచికత్వాన్ని తగ్గించుకుందాం అని తనలోంచి తను ప్రతి ఒక్కళ్ళు మారితే సమాజం మారిపోతుంది నాన్న.
హ్మ్.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళేటప్పుడు నేను ఇంట్లోంచి కారు తీసిన దగ్గర నుంచి బయటకి రోడ్డు మీద వెళ్ళి సిగ్నల్ దగ్గర నుంచి నా ఏదైతే నేను డెస్టినేషన్ ఉన్నానో వెళ్ళే వరకు నేను ఎవ్వరిని ఇబ్బంది పెట్టకుండా పద్ధతిగా వెళ్ళాలి అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే మన హైదరాబాద్ కూడా అమెరికా లాగా తయారవుతుంది ట్రాన్స్పోర్టేషన్ విషయంలో.
హ్మ్. హ్మ్.
మిగతా మనకు అవసరం లేదు, వాళ్ళ సంస్కృతి వాళ్ళ పద్ధతులు మనకు అవసరంలా. సిస్టమ్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం.
హ్మ్.
వాళ్ళ రోడ్లు ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ బాగుంది కదా, చక్కగా ఎవరి దారిలో వాళ్ళు ఎవరి లేన్లో వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్.
అలాగే మనం కూడా ఇట్లా అడ్డుకట్లు కొట్టి అటు అడ్డుకట్లు కొట్టి ముగ్గురు నలుగురు బైకుల్లో ఎక్కేసేసి ఇష్టం వచ్చినట్లు ఆటోలు డ్రైవ్ చేసేసి అట్లా కాకుండా మన బాధ్యత ఏంటి, మనం బయటికి వెళ్ళినప్పుడు సమాజంలో మన వల్ల ఎవరికి ఇబ్బంది రాకూడదు అని ఎప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు మారతారో సమాజం మారుతుంది నాన్న.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు కూడా మారాలంటే జనరేషన్ మార్చాలి.
హ్మ్.
ఇంకా ఇప్పుడు వీళ్ళు ఇది అర్థం చేసుకొని నేను చెప్పే ఈ కర్మలు ధర్మాలు అర్థం చేసుకొని వీళ్ళు మాట్లాడకుండా ఎవరుంటారు అసలు? అంతెందుకు, నువ్వు ముఖ్యమంత్రిగా గెలిచావుగా,
హ్మ్.
ఎవరి గురించి మాట్లాడాలి నువ్వు? ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్న వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
హ్మ్.
ఎందుకు మాట్లాడుతున్నారు? ఆల్రెడీ గెలిచావు కదా నువ్వు, ఐదేళ్ళు ఉంటావు కదా, ఎందుకు ఎవరిని ఎంటర్టైన్ చేస్తున్నావు?
అదే గదా! <giggles>
మంచి మాట్లాడు, యువతకి మంచి సలహాలు చెప్పు, యువతకి పథకాలు చెప్పు, యువతని మోటివేట్ చెయ్యి, బిజినెస్లో ఏమేమి అవకాశాలు ఉన్నాయో చెప్పండి, ఏమేమి రంగాల్లో రాణించవచ్చో చెప్పండి, చదువుకోకపోతే ఎలా పైకి రావచ్చో చెప్పండి, చదువుకుంటే ఎలా పైకి రావచ్చో చెప్పండి.
హ్మ్. హుహు.
పాత ముఖ్యమంత్రుల గురించి మీకెందుకు? కూర్చున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేల గురించి మీకెందుకు? వీళ్ళందరి గురించి ఎందుకు మీకు? అంటే లేదా దమ్ము? కులాల గురించి, మతాల గురించి, మనుషుల గురించి మాట్లాడకుండా రండి మీరు.
హ్మ్.
అప్పుడు మీరు నాయకులు. ఒక నాయకుడు నడిస్తే వంద మంది వెనకాల నడవాలి.
ఇవాళ డబ్బులిచ్చి నడిపించుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
మీటింగుల్లో ఎంతమంది నీకు పిలిస్తేనో, డబ్బులు ఇస్తేనో, పోస్తేనో, ఫుడ్ ఇస్తేనో వస్తున్నారు తెలుసా? తెలీదు. అక్కడ జనం కనిపిస్తుంటే అబ్బా ఎంతమంది వస్తున్నారు, ఎందుకు, ఎవరి కోసం ఇవన్నీ?
హ్మ్.
సం అదే డబ్బు ఎవరికన్నా నీడున్న వాళ్ళకి చేయండి. ఇవన్నీ ఇంత ఖర్చు పెడతారు కదా, నీడున్న వాళ్ళకి చేయండి.
హ్మ్.
ఎంత పేదరికం పోతుంది మనకి. నేను అదే చెప్తున్నా, రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి, వాళ్ళు మనుషులే కదా, గెలిచారు కదా, ఐదు సంవత్సరాలన్నా స్వచ్ఛంగా మాట్లాడండి.
హ్మ్.
గెలవటానికి మాట్లాడుతున్నారంటే పోని పాపం వాళ్ళు ఏదో గెలవటానికి నెక్స్ట్ దాంట్లో రావటానికి ఇంప్రెస్ చేయడానికి మాట్లాడుతున్నారు అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గెలిచిన వాళ్ళు మీరెందుకు మాట్లాడుతున్నారు? దుర్భాషలు మాట్లాడమాకండి. మీరు మనుషులే, మీకు కర్మం ధర్మం అనేది కంపల్సరీగా వర్తిస్తుంది.
హ్మ్.
మీరు పదవిలో ఉన్నారు, మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీరు ప్రజా సేవకులు, మర్చిపోవద్దు. కానీ ప్రజల్ని హింసిస్తూ ఉంటారు, తప్పు.
హ్మ్.
అహంకారంతో వద్దు. అహంకారంతో ఉన్న వాళ్ళందరూ ఏమయ్యారు ఈ రోజున?
కరెక్ట్.
కాలం సమాధానం చెప్తుంది. గతాన్ని మర్చిపోవద్దు, చరిత్రను మర్చిపోవద్దు.
హ్మ్.
ఈరోజు మీరు గెలిచారు అంటే కృతజ్ఞత భావంతో ఉండండి. మీ గెలిపించిన ప్రజలకి కృతజ్ఞత భావంతో ఉండండి. వాళ్ళను కూడా కుటుంబాల్లాగా భావించండి. మనకి ఓటేసిన ప్రతి ఓటు వాళ్ళు గర్వపడేలాగా చేయండి. అది కదా నాయకత్వం అంటే.
హ్మ్.
నీ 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 యొక్క ఏదైతే ఉంటుందో ఆ ఏరియాలో, లేదు అంటే ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో మనం ఏం చేయాలి అనేది చూడండి.
హ్మ్.
ఇప్పుడు భావ భావతరాలకి ఏమి ఇవ్వాలి మనం? నెక్స్ట్ జనరేషన్ ఎట్లా పైకి తీసుకురావాలి? ఇండియాని ఎట్లా డెవలప్ చేయాలి?
హ్మ్.
ఎందుకు ఆలోచించరు ఇవన్నీ?
హ్మ్.
మైక్ పట్టుకుంటే వాడట్లా వీడెట్లా ఎందుకు? గెలిచావు కదా ఆల్రెడీ, సంపాదించుకుంటున్నారు కదా, ఎందుకు అమాయకుల్ని ఎందుకు బలి చేస్తారు?
హ్మ్.
సో మారాలి నాన్న, ప్రతి ఒక్కరు మనిషిగా మారాలి.
హ్మ్.
ఆ తర్వాత వృత్తి. వాళ్ళు వ్యా వాళ్ళు వృత్తి వ్యాపారం చేస్తున్నారు నాన్న.
హ్మ్. వె- వెక్కిరించుకోవడాలు. అంత బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి అపోజిషన్ పార్టీస్ వాళ్ళు అంతే, పదవిలో ఉన్న వాళ్ళు అంతే, వెక్కిరించుకోవడాలు. వీడి ముక్కు, వాడు పొట్టి, ఇవి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎంత చెండాలంగా. ఓకే. ఓకే. ఇంకా వీళ్ళని పక్కన పెడితే కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు ఒకవేళ మనం మంచి మాటలు చెప్పినా గాని, అబ్బా! వచ్చిందండి దేశాన్ని ఉద్ధరించడానికి. ఇవి ఇలాంటి అంటే వాళ్ళకు ఏం బాధ అవుతుంది? వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడాల్సిన పరిస్థితి? వాళ్ళ అండ్ మెచ్యూరిటీని ఎట్లా థింక్ చేయాలి?
అసూయ.
హ్మ్.
వాళ్ళు మాట్లాడలేరు కదా!
హ్మ్.
వాళ్ళ మరి అంత గొప్పోళ్ళైతే వాళ్ళ వీడియోలే ఉంటాయి కదా! వేరే వాళ్ళ వీడియోలు మాకు కమ్ కమెంట్ పెట్టుకోరు కదా! సో, అలా కమెంట్ పెట్టే స్థాయి నుంచి మాట్లాడే స్థాయికి వెళ్ళాలి. నిజంగా వాళ్ళకి గనక ఉంటే ఏదన్నా కమెంట్ పెట్టే స్థాయి నుంచి మాట్లాడే స్థాయికి వెళ్ళమను.
హ్మ్.
అసూయతో మాట్లాడటమే. అంతే. ఇంకా అంతకంటే ఏముంటది? ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుతున్నారంటే అసూయతోనే మాట్లాడతారు.
హ్మ్.
సో, వాళ్ళు చెప్పే కంటెంట్ నీకు నచ్చలేదా? నువ్వు క్రియేట్ చెయ్యి మరి.
హ్మ్.
వాళ్ళకి రాదు పాపం. నువ్వు చెప్పు. ఎవరు చూడరా?
హ్మ్.
అంటే నువ్వు కింద స్థాయేగా. చెప్పే వాళ్ళకంటే కింద స్థాయే కదా! అందుకే కమెంట్స్ పెడతారు. కమెంట్స్ పెట్టే వాళ్ళని ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళని గనక మనం దూషించేలాగా మాట్లాడుతున్నాం అంటే వాళ్ళకంటే మన స్థాయి తక్కువ అని అర్థం.
హ్మ్.
మీ స్థాయి గొప్పది అయితే గనక వాళ్ళ స్థానంలో ఉండండి.
చాలా బాగా చెప్పారు. ఫైనల్‌గా ఈ బూతులకు సంబంధించి ఇప్పుడు సొసైటీ మారాలి అననంటే మీరిచ్చే మెసేజ్ ఏంటి?
ఫస్ట్ మనిషిగా మారాలి నాన్న.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు మనం మనుషులము. మనది మానవ జాతి. దీన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మన పని మనం చూసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. స్వార్థంగానే ఉండండి. నేనేమి మిమ్మల్ని అందరినీ సేవకులు చేయండి, సంఘ సేవ చేయండి, నాలాగా సగం రోజు సేవ చేయండి, సగం రోజు పని చేసుకోండి, ఇవన్నీ నేను చెప్పను.
హ్మ్.
స్వార్థంగానే ఉండండి, తప్పేం లేదు. మీకు నచ్చినట్లే బతకండి. కానీ అట్ ఓన్లీ వన్ కండిషన్, ఒకే ఒక్క నియమం, వేరే వాళ్ళని బాధించకుండా, వేరే వాళ్ళని మోసం చేయకుండా మీకు నచ్చినట్లు బతకండి.
హ్మ్. హ్మ్.
మీ కుటుంబం మీరు హ్యాపీగా బతకండి. వేరే వాళ్ళని నాశనం చేయొద్దు. సో దూషించటం అనే దాన్ని మనం ఇప్పటి నుంచైనా ఆపితే నెక్స్ట్ జనరేషన్స్ని మనం మంచిగా చేసుకోవచ్చు.
హ్మ్.
మనం కూడా వేరే దేశాలతో ఎక్కడ కాంపిటీషన్ అవ్వాలి అంటే బట్టల విషయంలో, స్వేచ్ఛ విషయంలో, వీటిలో కాదు కాంపిటీషన్ అవ్వాల్సింది. టెక్నాలజీ విషయంలో, సిస్టమ్ విషయంలో. ఇప్పుడు ప- వేరే దేశాల్లో రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఎంత బాగుంటుంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఫ్రీ కదా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి స్టూడెంట్కి ఏదైతే గవర్నమెంట్ ఉందో ఎడ్యుకేషన్ ట్యాక్స్ ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేషన్ ట్యాక్స్ కడతారు. ఎట్లాగో మనం హౌస్ ట్యాక్స్ ఇవి కడతామో ఎడ్యుకేషన్ ట్యాక్స్ కూడా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
హౌస్ ట్యాక్స్లో అది కలెక్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
అందుకనే వాళ్ళ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఎప్పుడు అవసరం లేదు గవర్నమెంట్ స్కూల్స్కి, అంత బాగుంటాయి అనమాట.
హ్మ్.
సో అలాగే మనం కూడా గవర్నమెంట్ స్కూల్స్ని మంచిగా చేయాలి. ఇక్కడ ఏంటి, ప్రతి ఒక్క దాంట్లో ఆ, ఏమంటారు, బ్రైబ్, అంత మోసం.
హ్మ్.
ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టాలి, వాటి నుంచి రాజకీయ నాయకులు డబ్బులు తీసుకోవాలి. ఇదే నేనేమంటున్నానంటే వ్యాపారం చేసుకోండి, బాగుపడండి, కానీ చిన్నవాళ్ళని తొక్కద్దు, చిన్నవాళ్ళని ముట్టుకోమాకండి.
హ్మ్. హ్మ్.
సామాన్యులు ముట్టుకోనంత వరకు నాయకులు కంపల్సరిగా సక్సెస్ అవుతారు.
హ్మ్.
ఇదే ఒక్కటే ఇదొక్కటే తంబు రూలు. సామాన్యులని ముట్టుకోనంత వరకు, సామాన్యుల జోలు రానంత వరకు నాయకులకి ఎప్పుడు ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మీ గేమ్స్ ఏమన్నా ఉంటే హై లెవెల్లో చూసుకోండి, కానీ కార్పొరేట్ లెవెల్లో చూసుకోండి, హై లెవెల్లో చూసుకోండి, కానీ సామాన్యుల జోలికి రావద్దు. సామాన్యులు పొట్ట కొట్టొద్దు, సామాన్యులు రెచ్చగొట్టొద్దు, వాళ్ళకున్న బలహీనతైన మతం కులాల్ని వాడుకోవద్దు. మనిషిలాగా దమ్ముగా ధైర్యంగా ఏం చేయగలరో అది చెప్పండి, అది చెయ్యండి, మనిషిలాగా బతకండి. అంతే తప్ప ఈ క్షణం ఇది సాధించటానికి ఇంతమంది నెరిగొర్రెలు చేస్తున్నారు కదా, అది అంతా లెక్కే.
హ్మ్.
కర్మ ఏ విధంగా ఎలా అయినా కొట్టిద్ది. అలా కొట్టకుండా ఉన్నోళ్ళు ఎవరు లేరు ప్రపంచంలో. అది వాళ్ళ కర్మ వల్ల వచ్చింది అని తెలుసుకోవడానికి టైం పట్టొచ్చు. ఎవడు ఒప్పుకోడు కదరా. వాడికి ఇద్దరు వా- ఈ ప్రతి ఇల్లు ఇల్లంతా బాగా తిరిగే వాళ్ళందరికీ చెడు జరుగుతూనే ఉంటుందమ్మా వాళ్ళ జీవితంలో, అంత ఏం మంచి ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రోగం నొప్పులు వస్తాయి, వాళ్ళ కుటుంబాల్లో కష్టాలు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తుంది.
హ్మ్.
కానీ అది వాళ్ళ కర్మ వల్ల వచ్చిందని తెలీదు. గుర్తు పెట్టుకోవాలి వాళ్ళు. వాళ్ళ జీవితంలో ప్రతి చర్య, ప్రతి రియాక్షన్ వాళ్ళు చేసిన తప్పుడు పనుల వల్లే వచ్చింది అని గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అప్పుడన్నా మారండి.
హ్మ్.
ఈ రోజు చెడు వచ్చిందంటే ఆ మనం చేసిన ఒక చెడు వల్ల ఈ రోజు నాకు చెడు వచ్చింది, ఇది తెలుసుకోరు.
హ్మ్.
అంటే నేను చేసిన చెడు వల్ల నాకు కర్మ వస్తుందని తెలుసుకోరు, దానికి టైం పట్టిద్ది. కానీ అప్పటికే అంత కోల్పోవచ్చు. సో శిష్టాన్ని చేతిలోకి తీసుకోమాకండి, లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయమాకండి, సామాన్యుల జోలికి వెళ్ళమాకండి.
హ్మ్.
సో మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి, మీరు గెలవండి, తినండి, మీ కుటుంబాలు బాగుపడండి, అంతా చేసుకోండి. కానీ ఎవరిని బాధ పెట్టమాకండి, ఎవరిని మోసం చేయమాకండి. మనుషులు మనం అన్న ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. అదొక్కటే చెప్తా, ప్రతి ఒక్కళ్ళు మారాలి, మనిషిగా మారాలి, భాష మారాలి.
హ్మ్.
సో మిగతాదేం అసలు మీ లైఫ్లో మీరు ఎట్లా బతకాలో అట్లా బతకండి. ఎవ్వరికి రైట్ లేదు. నిన్ను క్వశ్చన్ చేసే రైట్ నీకు తప్ప ఎవరికి లేదు తల్లి.
హ్మ్.
నీకు తిండి పెట్టే వాళ్ళకి కూడా లేదు నిజం చెప్పాలంటే.
హ్మ్.
కాబట్టి అసలు తిండి పెట్టిన వాళ్ళకి ఇంకెక్కడి నుంచి ఉంది?
హ్మ్.
కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు, ఎట్ the condition ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని మోసం చేయకుండా.
చాలా మంచి మెసేజ్ చెప్పారండి. Thank you.